అందరికీ నమస్కారం అండి. మరి నిన్న ఈరోజు అమరావతి రైతులకి 2 సంవత్సరాల పైబడి జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి కౌలు ఇవ్వకపోగా రైతుల్ని అనేక రకాలుగా వేధించి విసిగించి కేసులు పెడతా ఉన్నాడు. మరి ప్రభుత్వం మారింది. కరెక్ట్గా 3 నెలల్లో రైతులకి నిన్న మొదటి తఫా 160 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నారాయణ గారు కూడా రెండో విడత లాస్ట్ సంవత్సరం కౌలు కూడా త్వరలో పడతాయని స్టేట్మెంట్ ఇచ్చారు. మరి వాళ్ళ రైతులందరూ ఆనందంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కౌలు ఇవ్వకపోగా మరి ఆయన పరిపాలనలో 270 మంది రైతులు మరణానికి కారణమైన ముఖ్యమంత్రి ఈరోజు 11 సీట్లకే పరిమితం అయ్యి మరి అతను బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోయాడు. మరి ఈరోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఎంత సంక్షోభంలో కూడా వెసులుబాటు చేసుకుని సిఆర్డిఏ వాళ్ళు మాకు కౌలు ఇవ్వటం చాలా ఆనందదాయకం, శుభపరిణామం.
సార్, గత ప్రభుత్వంలో మీరు కౌలు అడగాలంటే కోర్టులు ఎక్కి దిగి రావాల్సి వచ్చిన పరిస్థితులు ఉండేది కదా సార్.
గత ప్రభుత్వంలో కౌలు అడిగితే మా మీద కేసులు, సిఆర్డిఏ ఆఫీస్కి కౌలు కడదామని అడిగితే మహిళల మీద మా మీద లాఠీ చార్జీ, అక్కడే అరెస్ట్ చేయటం. మేము కౌలు అడగటానికి వెళ్తే చాలు పోలీసులను పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయించి మా మీద లాఠీ చార్జీ చేసేవాడు అప్పుడు ప్రభుత్వం. ఇప్పుడు సిఆర్డి ఆఫీస్కి వెళ్తే చక్కగా కూర్చోబెట్టి మనం ఏ సమస్య ఉన్నా మనల్ని అడిగి పరిష్కరించి పంపుతూ ఉన్నారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమిలో మరి నరేంద్ర మోడీ గారు, వాళ్ళ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు యజ్ఞం మహోత్సవం జరిగింది. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ గారితో యజ్ఞ యాగాదులు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి మోడీ గారు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశాడు, రాష్ట్రాన్ని అంధకారం అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేశాడు. దాని నుంచి బయటపడాలంటే కేంద్రం నుంచి బాగా నిధులు రావాలి అని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన ప్రదేశానికి అనేక మంది రాజధాని మహిళలు, రైతులు, కూలీలు అనేక మంది వచ్చి వారికి వారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనటం, మరి యజ్ఞయాగం చేయటం వారి పేరు మీదుగా చాలా ఆనందదాయకం, శుభపరిణామం.